ఎప్పుడైతే లెర్నింగ్ అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధగా ఉన్న వాళ్ళకి జ్ఞానం లభిస్తుంది
Yes sir.
అన్న మాట ఇంతవరకు ఎవరు కూడా ఆ మాటని నిజంగా పాటిస్తే డెఫినెట్గా అందరూ సక్సెస్ అయ్యేవాళ్ళు, అందరూ ఇలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు కాదు. ఏమంటావు?
కరెక్టే సార్. Correct.
సరస్వతీదేవిని నమస్కరించటం, పుస్తకాన్ని ప్రేమించటం, పెన్నని గౌరవించటం, టైంకి విలువివ్వటం, అభ్యాసనానికి ఆసక్తికరంగా ప్రాక్టీస్ చేయటం, అలాగే నెక్స్ట్ కొత్త విషయాలు నేర్చుకోవడం, అలాగే నెక్స్ట్ ఒక మంచి ఆలోచనాత్మకమైనటువంటి విషయాల పట్ల మంచి ఆసక్తి చూపించటం, ఎర్లీ మార్నింగ్ ఇలా లేచి మంచిగా ఒక సబ్జెక్ట్ నేర్చుకోవడం, ఇవన్నీ కూడా మన నుంచి వచ్చేటువంటి అలవాట్లు, మన యొక్క యాటిట్యూడు, మన యొక్క బిహేవియరు, మన యొక్క పర్సనాలిటీ మనం ఎలా ఉండాలో తెలియజేస్తుంది. అవునా?
Yes sir.
మరి ఇలాంటి ఆలోచనాత్మకమైనటువంటి విధానాలతో మనం ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకుంటే, ఖచ్చితంగా గోల్స్ని రీచ్ చేస్తే, ఖచ్చితంగా ఫోకస్ పెడితే, మీరు ఏదైతే అనుకుంటారో, ఏదైతే మీ మనసులో డిజైర్ ఉంటుందో, ఏదైతే మీకు నీడ్ ఉంటుందో, ఏదైతే మీకు వాంట్ ఉంటుందో, డెఫినెట్గా అది మీ చేతిలోకి డెఫినెట్గా సక్సెస్ అనేది ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్ అవ్వదు. ఏది ఇలాంటి ఆలోచన, ఇలాంటి ప్రణాళిక ఉంటే. అవునా?
Yes sir.
ఇలాంటి ప్రణాళిక లేకుండా, ఇవి కాకుండా వేరేగా ప్రవర్తించేటువంటి విధానం, వేరేగా యాటిట్యూడ్ చూపించిన, వేరే విధంగా ప్రవర్తించిన, ఇవన్నీ కాకుండా ఈరోజు వీటన్నిటికీ ఎగనెస్ట్గా ప్రవర్తించేటువంటి విధానమే మనం చూస్తున్నాం. అవునా?
Yes sir.
So early morning నిద్ర లేచి మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు కొన్ని ఆచరణలు, కొన్ని పద్ధతులు, కొన్ని సిద్ధాంతాలు పాటించగలగాలి. అవునా?
Yes sir.
Example, ఒక ఐఏఎస్, ఒక ఎస్ఐ అవ్వాలనుకున్న వ్యక్తి 9ంటికి నిద్ర లెగిస్తే సరిపోతుందా? ఎస్ఐ అవుతారా?
లేదు సార్, లేదు సార్. ఇంకా ముందే లేచి ప్రాక్టీస్ చేయాలి.
ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక గంట చదివితే ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడా?
లేదు సార్.
మరి ఒక ఉద్యోగి, ఒక అన్ఎంప్లాయ్మెంట్ విద్యార్థి ఏదో అప్పుడు జాబ్ పడ్డప్పుడు రెజ్యూమ్ పెట్టి జాబ్కి వెళ్తే జాబ్కి ఏం చేస్తాడా?
లేదు సార్.
మరి ఇలాంటివన్నీ కూడా విద్యార్థిలో ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళ యొక్క అవగాహన లోపం, వాళ్ళ యొక్క గైడెన్స్, సరైనటువంటి దిక్సూచి లేకపోవడం, సరైనటువంటి విధానాన్ని ఆచరించలేకపోవడం, అవి మాత్రం సరైనటువంటి అలవాట్లు నేర్చుకోలేకపోవడం, అలాగే కొన్ని మంచి నాలెడ్జ్, మంచి జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాల పట్ల ప్రతి విద్యార్థికి ఒక మెంటర్, ఒక గైడ్, లైఫ్ లాంగ్ ఒక గురువు లేకపోవడం ఈ పరిణామాలకి దారితీస్తుంది. అలా అని మనం విద్యార్థుల్లో సామర్థ్యం లేదని, విద్యార్థుల్లో బలం లేదని అని మనం ఎప్పుడూ కూడా విద్యార్థుల్ని మనం అనకూడదు. ఎందుకంటే విద్యార్థులు అందరూ బలవంతులే. ఓకేనా?
Okay sir.
విద్యార్థులు అందరూ బలవంతులా కాదా చెప్పు అఖిలేష్? ప్రతి స్టూడెంట్ బలవంతుడే, అవునా?
అందరూ బలవంతులే సార్. బట్ వాళ్ళ బలాన్ని కరెక్ట్ గా ఉపయోగించినప్పుడే వాళ్ళు పైకి వస్తారు.
Yes, exactly. So very good, good inspiring. So ఇది నేనేంటంటే ఈరోజు మీరు ఒక విద్యార్థిగా 6:30కి నిద్రలేచి మీరు గురువు చెప్పినటువంటి సమయాన్ని ఉపయోగించి మీ కెరియర్ని ఒక మళ్ళీ ABCD లాగా ఈ బిజినెస్ మేనేజ్మెంట్ని, ఈ అడ్మినిస్ట్రేషన్ని, ఈ టెక్నాలజీని, ఈ కమ్యూనికేషన్ని ఒక చిన్నప్పుడు మనం పలకా బలకం పట్టుకొని చదువుకున్నటువంటి విధంగా మీరు ఆచరించడంలో మీకు గొప్ప సక్సెస్ అనేది వస్తుంది 100%. అవునా కదా?
Yes sir.
ఆ నమ్మకం అనేది మీకు వస్తుందా లేదా? ఈ విధానాల వల్ల, ఈ వెళ్తున్నటువంటి మార్గాల వల్ల మీకు ఒక ఆలోచన అనేది కలుగుతుందా లేదా?
Yes sir. ఎస్ సార్, కలుగుతుంది సార్.
అంటే ఓకే, నేను ఇప్పటి వరకు ఒక డైరెక్షన్లో వెళ్ళాను, ఇప్పటి వరకు ఇప్పుడు వెళ్తున్నటువంటి డైరెక్షన్ చాలా డిఫరెన్షియేషన్లో ఉంది అన్న ఒక భావన అనేది మీలో ఉందా లేదా?
ఉంది సార్.
సో ఆ